హాయ్ అండి, ఈరోజు అయితే నేను మునక్కాయ సాంబార్ చేద్దాం అనుకుంటున్నా. ఈ మునక్కాయలు అయితే ఇప్పుడే చెట్లో ఫ్రెష్గా కోసుకొని వచ్చినవండి. ఈ సాంబార్ని అయితే నేను ఈ మూడు రకాల పప్పుతో అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఫస్ట్ అయితే మామూలు కందిపప్పు, పెసరపప్పు, ఎర్ర కందిపప్పు వేసి అయితే సాంబార్ చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ ఈ పప్పుల్ని కుక్కర్లో ఉడకబెట్టేసి అయితే మళ్ళీ తర్వాత సాంబార్ చేస్తాను అనమాట. నేను ఈ సాంబార్ని ఎలా చేస్తాను అనేది వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఈ పప్పులన్నింటినీ కుక్కర్లో వేసి కడిగేసి అయితే ఉడకబెట్టేసుకుందాం అనుకుంటున్నానండి. 1.5 గ్లాస్ వరకు అయితే వాటర్ వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేస్తున్నా, కొంచెం పసుపు కూడా వేసానండి. ఒక స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు ఈ కుక్కర్కి మూత పెట్టేసుకొని పప్పు ఉడికేంత వరకు ఉడికిచ్చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సాంబార్ కోసం అయితే నేను మసాలా రెడీ చేసుకుంటున్నానండి. ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ అయితే వేడెక్కిపోయిందండి. ఇప్పుడైతే పచ్చిశనగపప్పు వేసుకుంటున్నా, కొంచెం ఉద్దిపప్పు, కొన్ని ధనియాలు, కొంచెం అంటే కొంచెమే మెంతి వేస్తున్నా, మళ్ళీ కొంచెం ఎక్కువైతే కూర చేదు వచ్చేస్తుంది. ఎండుమిర్చి వేసుకుంటున్నా. లాస్ట్లో జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి, కరివేపాకు. ఇప్పుడు ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయాయి. చల్లారిపోయిన తర్వాత అయితే పొడి చేసేసుకుందాం. ఇప్పుడు నేనైతే ముందుగానే చింతపండు కూడా అయితే నానబెట్టేసుకున్నా. ఇప్పుడైతే నేను కుక్కర్లో పెట్టిన పప్పునైతే కాసేపు నానబెట్టి అయితే స్టవ్ పైన పెట్టేశానండి. ఆ లోపు అయితే నేను ఈ మునక్కాయల్ని కట్ చేసేసుకుందాం అనుకుంటున్నా. ఇంకా కావాల్సిన ఆనియన్, టమోటా అయితే కట్ చేసి పెట్టేసా. ఇప్పుడు ఈ మునక్కాయలను అయితే కొంచెం పెద్ద సైజులో కట్ చేసేసుకుందాం. మునక్కాయల్ని కట్ చేయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఆయిల్లో అయితే ఫ్రై చేసేసుకుందాం. నేను కూరగాయలు కట్ చేసుకునే లోపు అయితే పప్పు కూడా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడైతే పప్పును మెదిపేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నా. ప్యాన్లోకి ఆయిల్ అయితే ఒక 3 టీ స్పూన్ల వరకు అయితే వేసుకుంటున్నా. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు సాసవులు, కొంచెం జీలకర్ర, కరివేపాకు, ఆనియన్ ముక్కలు. ఆనియన్ ఈ మాత్రం ఫ్రై అయ్యాక మునక్కాయలు అయితే వేసేస్తున్నానండి. నేను ఇంగు వేయడం అయితే మర్చిపోయానండి, ఇప్పుడు వేసుకుంటున్నా. ఇంగు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాం. మునక్కాయలు అయితే లైట్గా మగ్గినాయండి. ఇప్పుడు టమోటా వేసేస్తున్నా. ఒకసారి బాగా కలిపేసుకుందాం.
ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నా, పసుపు. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని మునక్కాయ మెత్తబడేంత వరకు అయితే ఉడికించుకుందాము. మరీ మెత్తబడేంత వరకు ఉడికించుకుంటే మళ్ళీ సాంబార్లో వేసేటప్పుడు పిసిపిస అయిపోతుంది. ఓ రకంగా ఉడికితే మాత్రం సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని మగ్గిచ్చేసుకుందాం. మునక్కాయలు టమోటాలు అయితే బాగా మంచిగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి అయితే కొంచెంగా కారం వేస్తున్నా, కొంచెమే ధనియాల పౌడర్ వేస్తున్నా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు మిక్సీలో పట్టుకున్న సాంబార్ పౌడర్ కూడా వేసేస్తున్నా. ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గిచ్చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింతపులుపు నీళ్ళు వేసుకుంటున్నానండి. సాంబార్కి కావాల్సిన వాటర్ అయితే వేసేసుకుంటున్నా. ఇప్పుడైతే దీన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మెదిపేసుకున్న పప్పు కూడా వేసేస్తున్నానండి. ఈ పప్పు ఉడికించేటప్పుడే నేను తెల్లగడ్డలు కూడా వేసాను అనమాట, చూపించడం మర్చిపోయా. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఉప్పు కారాలు ఏమైనా తగ్గింటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఉప్పు కారం సరిపోయిందా లేదా అని అయితే చెక్ చేసుకుంటున్నా. నాకైతే కొంచెం ఉప్పు తగ్గిందండి, అందుకే నేను ఇప్పుడైతే ఉప్పు వేసుకుంటున్నా.
మళ్ళీ ఒకసారి బాగా అయితే మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మునక్కాయ మెత్తబడేంత వరకు అయితే ఉడికించేసుకోవాలండి.
సాంబార్ అయితే మ్యాక్సిమం ఉడికిపోయిందండి. ఇప్పుడైతే నేను కొంచెం అంటే కొంచెమే బెల్లం పౌడర్ వేసుకుంటున్నా. బెల్లం పౌడర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అందుకే వేస్తున్నా. సాంబార్ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుంటున్నా. అంతే, నేను చేసే మునక్కాయ సాంబార్ అయితే రెడీ అయిపోయినట్లే అండి.
మునక్కాయ అయితే పిసిపిస అవ్వకుండా సాఫ్ట్గా ఉడికిపోయిందనమాట.
వేడి వేడిగా సాంబార్ అయితే రెడీ అయిపోయినట్లే అండి. ఆయిల్ అయితే వేడెక్కిపోయిందండి. ఇప్పుడు అప్పలం వేసేసుకుందాం. సాంబార్ అయితే రెడీ అయిపోయినట్లే అండి. సాంబార్తో పాటు అప్పలాలు కూడా వేయించేసాను అనమాట. ఇప్పుడు అన్నంలోకి అయితే సాంబార్ వేసుకొని టేస్ట్ చూసి చెప్తా ఎలాగొచ్చింది ఏమన్నది. సాంబార్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.